Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా స్టవ్ ఆన్ చేయకుండా సింపుల్గా తయారు చేసుకుని mangoicecreme ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్ సీజన్లో మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. ముందుగా ఒక బంగినపల్లి మ్యాంగోని తీసుకొని దానిని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా స్లోగా దానిని కట్ చేసుకొని కట్ చేసుకున్న భాగాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో ఉన్న టెంకను ఒక స్పూన్తో స్లోగా బయటికి తీసుకోవాలి. ఈ విధంగా టెంకను బయటికి తీసుకున్న తర్వాత అందులో ఉన్న గుజ్జును కూడా సెపరేట్ చేసుకోవాలండి. ఇలా సెపరేట్ చేసుకున్న మ్యాంగోను పక్కన పెట్టుకొని టెంక నుండి గుజ్జును పూర్తిగా సెపరేట్ చేసుకొని అలా రెడీ చేసుకున్న మ్యాంగో గుజ్జును ఒక బౌల్లోకి వేసుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి రెడీ చేసుకున్న మ్యాంగో గుజ్జుని వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల మిల్క్ పౌడర్ను కూడా వేసుకోవాలి. తర్వాత దానిలోకి పాల మీద మీగడను రెండు స్పూన్ల వరకు వేసుకోవాలండి. దీనిని వేసుకోవడం వల్ల మనకి icecreme అనేది క్రీమీ స్ట్రక్చర్గా వస్తుంది. ఈ విధంగా పాల మీద మీగడను కూడా రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత మూడు స్పూన్ల పాలను కూడా అందులోకి వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దానిని దానిపై మూతను పెట్టుకొని స్మూత్ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా రెడీ చేసుకోవాలండి. ఇలా మ్యాంగో క్రీమ్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మ్యాంగోని ఒక గ్లాసులోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో క్రీమ్ను అందులోకి స్పూన్తో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, దానిని తీసుకొని దానిపై క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక సిల్వర్ ఫాయిల్ని తీసుకొని దానిపై పూర్తిగా గాలి ఏమీ వెళ్లకుండా క్లోజ్ చేసుకుని ఒక రబ్బర్ని పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దానిని డీప్ ఫ్రిడ్జ్లో ట్వెల్వ్ అవర్స్ పాటు పెట్టుకోవాలి. ట్వెల్వ్ అవర్స్ తర్వాత దానిని బయటికి తీసుకోవాలండి.
ఇలా ట్వెల్వ్ అవర్స్ తర్వాత దానిని బయటికి తీసుకోవాలి. తర్వాత దానిపై ఉన్న సిల్వర్ ఫాయిల్ని స్లోగా తీసుకొని చూస్తే మనకి పర్ఫెక్ట్గా మ్యాంగో అనేది ఐస్ క్రీమ్తో రెడీ అయి ఉంటుందండి. చూసారా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ని పట్టుకొని దానిని నైఫ్తో స్లోగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే బాగా కూల్గా ఉంటుంది కదండి, కాబట్టి క్లాత్ సహాయంతో దానిపై ఉన్న ఫ్రంట్ భాగాన్ని ముందుగా తీసుకోవాలండి. తర్వాత దానిపై ఉన్న తొక్కను స్లోగా రిమూవ్ చేసుకోవాలి. ఇలా దానిపై ఉన్న తొక్క అంతా కూడా పూర్తిగా రిమూవ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా దానిని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రెడీ అవుతుందండి. తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి స్లోగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా డిఫరెంట్గా mangoicecreme ready అవుతుంది. చూసారు కదా ఎంత క్రీమీగా ఉన్నదో. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి మ్యాంగో ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఈ సమ్మర్ సీజన్లో మీరు కూడా కూల్ కూల్గా ఈ ప్రాసెస్లో మ్యాంగో ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఐస్ క్రీమ్ని తయారు చేసుకొని టేస్ట్ చేసేయండి మరి.